వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, పిలుపు మేరకు రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో కూడా కరెంటు ఛార్జీలపై మా పార్టీ ఉద్యమిస్తా ఉన్నాం. 6 మాసాలు కాలేదు ఇప్పటికి, 7వ మాసం నడుస్తూ ఉంది. 15,000 కోట్ల 485, 15,485 కోట్ల భారాన్ని ప్రజలపైన మోపడానికి సిద్ధమయ్యాడు. ప్రజలపైన పెను భారాన్ని మోపడం, మళ్ళీ అబద్ధాలు చెప్పిందే చెప్తూ మళ్ళీ నేను ఎక్కడ భారాన్ని మోపలేదని చెప్పి ఉటంకించడం కూడా మనందరం చూస్తూ ఉన్నాం. మనం ఎన్నో వాగ్దానాలు, సూపర్ సిక్స్లని ఎలక్షన్లో మాటలు చెప్పి, మాయ మాటలు చెప్పి, అది నిజమేనేమో అని చెప్పి ప్రజలు నమ్మి ఆ రోజు ఓట్లేస్తే, ఈరోజు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత సూపర్ సిక్స్ల మాటే ఊసెత్తకుండా మాట దాటవేస్తూ మా మంచి ప్రభుత్వం, ఆ ప్రభుత్వం అని చెప్పి రకరకాలుగా జగన్మోహన్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డి వద్ద ఉన్నటువంటి నాయకుల పైన ఎన్నో రకాలుగా అభాండాలేస్తూ డైవర్షన్ రాజకీయాలు చేయడం మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ కూడా నా పైన కూడా బుడ్డా రాజశేఖర రెడ్డి గారు గతంలో వర్ధన్ బ్యాంకీలో దోచుకున్నాను, ఎన్నో కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు దిగమింగాడని చెప్పి చెప్పాడు. 7 మాసాలు అవుతా ఉంది, ఎప్పుడు జైలు వేపిస్తావయ్యా బాబు అని నేను ఎదురు చూస్తా ఉన్నా. నన్ను జైలు ఎప్పుడు వేపిస్తావు, నేను ఎప్పుడు జైలుకి వెళ్దామా అని నేనున్నా. మళ్ళీ తేల్చాలి కదా. ఏదో పబ్బం గడుపుకొని బురద చల్లి ఏదో రకాలుగా ఏదో రకంగా అధికారంలోకి వచ్చి ఈరోజు ప్రజలను దోచుకుంటున్నది మీరు. మీరు చేస్తున్నట్టు ప్రజలు నమ్మే ఎలక్షన్లు వస్తే చిత్తు చిత్తుగా ఓడించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. జమిలిగిన వస్తే నీకు బొమ్మ మారిపోతుంది మీకంతా. జమిలి వచ్చిందంటే మీకు బొమ్మ తిరిగి పడడం ఖాయం. మళ్ళీ వచ్చే నెల 3, 4 తారీఖుల్లో విద్యార్థులు ఫీజు రింబర్స్మెంట్ పైన పోరాటం చేస్తాం. విద్యార్థులకు బాసటగా నిలుస్తాం. అన్ని వర్గాలకు బాసటగా నిలవాలన్నదే మా యొక్క నాయకులు.